శుక్రవారం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం గంగారం దేవాదుల ఇంటెక్ పంప్ హౌస్ ను మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం సమ్మక్క సాగర్ ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిపై ఇంజనీర్లతోటి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క మాట్లాడారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాలకు రావాల్సినటువంటి సాగునీరుపై మాట్లాడారు. ఈ సమావేశంలో కలెక్టర్లు, నీటిపారుదల శాఖ అధికారులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Foundation 2003, second time 2003లో చంద్రబాబు
mobile RTV.
ఏం బాను
ఏ కరెంట్ ఉన్నది.
That is the most important. అది Sammakka barrage sir. Sammakka barrage GTMC మనం addition sir, taking decision. This is the main heart of the sir.
ఒకటే ఫోటో.
And all are working.
ఆల్ టుగెదర్ ఎన్ని cusecs discharge? All cusecs total
అన్న సెల్లి.
పడతావు, జాగ్రత్త, కెమెరా పోతుంది.
మన గెస్ట్ హౌస్ వైపు వెళ్తే
ఏం లేదు పైన.
ఇట్లా భోజనం కష్టం సార్, కంజెస్టెడ్ సార్.
మళ్ళీ మనం వచ్చిన రూట్కి బ్యాక్.
సార్ సీతమ్మ కనిపించేటట్టు.
ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యారేజ్ అంటే ఆ బ్యారేజ్
మనం అడిపోదాం.
ఆగున్నా ఒక నిమిషం.
కొద్దిగా ఇది పర్మనెంట్గా ఇక్కడ
డ్రెడ్జింగ్ పెట్టియాలి సార్. డ్రెడ్జింగ్ పెట్టిస్తే
that is the main issue sir. దీనికోసం మనము ప్రతి సంవత్సరం ఓఎన్ఎం చేసుకోవడానికి మొత్తం డిప్లీట్ చేయాలి, శాండ్ చేసే తప్ప మళ్ళీ నెక్స్ట్.
అరే ఇంత గిన్ని కెమెరాలు మిసర్లు ఎందుకే మళ్ళా?
ఏ సెల్ కిందకనబ్బా.
ఫోటో లేప.
పట్టుకో ఇట్లా.
లాస్ట్లో మళ్ళీ ప్రెస్ ద్వారా బ్రీఫ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు లంచ్ కూడా ఏర్పాటు చేసినాం, లంచ్ చేసి రాగలరని కోరుతున్నాం.
For kharif and rabi recorded స్థాయిలో పంపింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం సుమారు 14 టీఎంసీలు మనము ఖరీఫ్కి రబీకి వాటర్ సప్లై చేయడం జరిగింది సార్. 2000 ఫేజ్ 3 2015లో కమిషనింగ్ అయ్యి
మనకు హనుమకొండ, వరంగల్, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, జనగాం, యాదాద్రి, సూర్యాపేట, సిద్దిపేట డిస్ట్రిక్ట్లలో దీనికి మనం బెనిఫిట్ డిస్ట్రిక్ట్ సార్. ఇది 38.1 దీనిలో ఇది అగ్రికల్చర్, డ్రింకింగ్ వాటర్, ఇండస్ట్రీస్ కలిపి ఉంటుంది సార్ 38.16.
ఫుటింగ్లో పూర్తి చేయించండి. Do a proper appraisal, but do it on a war footing. Okay
Okay sir. Sir దీన్ని మనం 5.57 acres కాంటెంప్లేట్లలో ఆల్రెడీ మనం 3.16 క్రియేట్ చేసుకున్నాం సార్. 3.1 చేసుకున్నాం, 2.43 25.75 అంటే 38.16 చేస్తాం సార్. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఫేజ్ 1 ఫేజ్ 2 నుంచి లిఫ్ట్ చేస్తున్నాం సార్ 4 మోటార్స్. అంటే 24 క్యూమెక్స్ లిఫ్ట్ చేస్తే మనం 1 మంత్లో 2 పాయింట్
చేసిండ్రు
మ్యాక్సిమం 19
14 TMC.
16 teams 14
ఎవరు అంటే who is the chief engineer for the pumping who does? మీరే కదా. సో కాదు, లాస్ట్ ఇయర్ 14 TMC, అంతకుముందు ఇయర్
2018-19లో 19 TMC.
Okay అన్ని పూర్తయింది
మొత్తం పని. అంటే అది ఒక ప్యాకేజ్ 3 అంటే ఇది దేవన్నపేట పంప్ హౌస్లో మనకి ఎన్కేసింగ్ చేస్తున్నాం సార్ మనం.
21 లిఫ్ట్స్ అయిపోయినాయి సార్. ఓన్లీ థింగ్ is మనకి ఇక్కడ ఈ ఫేజ్ 1 ఫేజ్ 2 850 క్యూసెక్స్ ఇప్పుడు లాస్ట్ 5-6 నుంచి పంపింగ్ అవుతుంది. 2015లో ఫేజ్ 3 పంప్ హౌసెస్ రెడీ అయింది సార్. ఇక్కడ దేవాదులలో టాప్ ప్రియారిటీ చేసేసుకుంటే బై డిసెంబర్ వరకు చాలా వరకు మనకు దేవాదుల ఫ్రూట్స్ అనేటివి మనకు వస్తాయి sir.
No, but what is the department's targeted plan to complete?
sir మనం 26 దాకా పెట్టుకున్నాం సార్.
26
26 వరకు అంటే మోస్ట్లీ ఇయర్ 85,000 పెట్టుకున్నాం సార్. నెక్స్ట్ ఇయర్ కొంత తర్వాత 26 వరకు పెట్టుకున్నాం సార్.
26 March.
26 March వరకు Sir.
Okay.
Tender అయింది.
Sir
1 TMC capacity reservoir. ఆ రిజర్వాయర్ క్యాన్సిల్ చేశారు. కాలువలన్నీ కూడా ఇప్పటివరకు పూర్తి కాలే. ఆ రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఇచ్చి డిజైన్ చేసి 36,000 ఎకరాలు, 4 మండలాలు, Narsampet, Nallabelli, Khanapur, Duggondi.
sir sir
ఆ కాలువలు పూర్తిగా కాలేదు, అసంపూర్తిగా ఉన్నాయి. ఆ రిజర్వాయర్ లేకపోవడంతో కాలువలు పూర్తి చేయలేదు, అవన్నీ కూడా ఆగిపోయినాయి.
sir
కాబట్టి అది మళ్ళీ మంజూరు ఇచ్చి ఏదైతే ఒరిజినల్గా మనం డిజైన్ చేసి 36,000 ఎకరాలు 4 మండలాలకు ఏదైతే ఆయకట్టు ఇచ్చేదానికి మరి ఎప్పటి వరకు దాన్ని మళ్ళీ మంజూరు ఇచ్చి అది పూర్తి చేసి ఆయకట్టు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
sir sir
అక్విజిషన్ ఏం పెండింగ్ లేదు. తర్వాత దాంతో గన్పూర్ రిజర్వాయర్ అయిపోయి దాంతో ఆరు మండలాలు వాటర్ గ్రిడ్ మిషన్ భగీరథ నీళ్లు కూడా ఆయకట్టుకు ఇబ్బంది అవుతున్నది. రెండో మాకు గోరికొత్తపల్లి, రేగొండ, చిట్యాల, గన్పూర్ 4 టేకుమట్ల 4 మండలాలకు DBM 38, Ramappa నుంచి గోరికొత్తపల్లి లైన్ కలిపితే ల్యాండ్ అక్విజిషన్ కూడా ఒక ఎకరం కూడా అక్కర్లేదు.
లిఫ్ట్ అదే సార్. సార్ సార్ సార్.
తెలంగాణ నమస్కారాలు సార్. మీరు ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా ఈ సమీక్షా సమావేశం పెట్టడము చాలా సంతోషకరమైన విషయం. ఒకటి ముందుగా మీరు తీసుకున్న ఒక నిర్ణయాన్ని welcome చేయవలసిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటిపారుదల ప్రాజెక్ట్స్ పైన త్వరితగతిన పూర్తి చేసి కొత్తగా ఆయకట్ క్రియేట్ చేసే ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇస్తా అనే ఒక విధానపరమైన ప్రకటన మీరు చేశారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండవది,
ఇరిగేషన్ మంత్రి గారు నేను కూడా దాన్ని అసలు ఇప్పటిదాకా లేట్ ఎందుకు చేశారు అన్నాం.
అవును సార్.
ఆ రోజు మీరు అన్నది కూడా డైలీ 2 మీటర్స్ చొప్పున ఇప్పటి నుంచి యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తానంటున్నారు.
అవును సార్.
2 నెలలు, ఇప్పటికి 70 రోజులు అయింది మీటింగ్ అయ్యి.
సార్.
మీరు అడిగినట్టు 140 మీటర్స్ అంటే 70 into 2 meters 140 meters అయిపోయి ఉండాలి.
అవును సార్.
మా శ్రీహరి గారు చెప్పేది మాకు స్టార్ట్ కాలేదన్నారు, మీరు ఫౌండేషన్ అన్నారు.
ఓ మీటర్ కూడా కాలేదండి, ఒక్క మీటర్.
సో దీన్ని బట్టి మన సీరియస్నెస్ అంటే 17,000 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్టుని ఇంకా మనం పికప్ చేయకపోవటానికి కారణం బాటల్ నెక్ ప్రాబ్లం అదని చెప్తున్నారు.
సార్.
సో మీ సీరియస్నెస్ లేకపోతే ఎలా అండి?
లేదు sir, drawings sir.
It looks not nice, it looks not nice.
లేదు, కంప్లీట్ చేసేస్తాం సార్.
70 days అయిపోయా మీటింగ్ మేము ఇరిగేషన్ మంత్రి గారు తీసుకొని డిపార్ట్మెంట్ కూడా ఏందండి అసలు అప్పుడే చేయకపోవటం తప్పు. ఇప్పుడు ఐడెంటిఫై చేశారు, మంత్రి గారు రివ్యూ తీసుకున్నారు. So what, it looks not nice.
అది లేకుండా చేయడం కష్టమవుతుంది. కాకపోతే వాళ్ళు, నేను నా అబ్జర్వేషన్ ఏంటంటే వాళ్ళు పెద్ద కంపెనీ అయిపోయింది, ఇంజనీర్లు కూడా వాళ్ళకి చెప్పడానికి భయపడుతున్నారు. మీరు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి తప్పకుండా నవంబర్ 15 వరకు కంప్లీట్ చేయాలని.
ఏసీ ఏ చీఫ్ ఇంజనీర్ వస్తుంది మీది?
ఒక 2 లక్షలు ఇచ్చి టైంపింగ్గా my own money we are clearing all the silting అంతా డీసిల్టింగ్ చేపిస్తున్నాం అన్న. కోనారెడ్డిపేట చెరువు అని ఉంటుంది, దాని కింద ఒక సుమారుగా 3000 ఆయకట్టు ఉంటుంది. ఫేజ్ 3లో మనకు కానీ తొందరగా మీరు కంప్లీట్ చేపిస్తే.
అన్నిటికంటే ప్రధానంగా రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు సోనియా గాంధీ గారు ఫౌండేషన్ వేసిన ప్రాంతంలో మీరు రివ్యూ పెట్టడం, మరి ఆ కమిట్మెంట్ సోనియా గాంధీ గారు ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చినారో దాన్ని కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేయడానికి దేవాదుల ప్రాజెక్ట్ని ప్రియారిటీగా తీసుకున్నందుకు కూడా వరంగల్ జిల్లా పూర్వ జిల్లా పక్షాన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.